హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. దగ్గు జలుబున్న వారికైనా లేదా కడుపులో తిప్పడం, తల తిరగడం, వాంతి రావడం, అజీర్తిని తగ్గించి చక్కగా తొందరగా జీర్ణమయ్యేలా చేసేది అల్లం మాత్రమే అని మీ అందరికీ తెలుసు. ఈరోజు అల్లంతోనే ఒక మంచి రెసిపీ చేసేసుకుందాం మన ఛానల్లో. తక్కువ ఇంగ్రీడియంట్స్, తక్కువ టైంలో బోలెడంత ఆరోగ్యం, అదే అల్లం మురబ్బా. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మనం టీ తాగే గ్లాస్తో ఒక గ్లాస్ నిండుకైతే నేను అల్లం ముక్కలైతే తీసుకున్న వీటిని శుభ్రంగా వాష్ చేసి అయితే పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు చిన్నది మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకైతే మనం శుభ్రం చేసి పెట్టుకున్న ఈ అల్లం ముక్కలన్నింటినీ కూడా వేసుకొని అవసరం అనుకుంటే ఒక రెండు మూడు స్పూన్ల దాకా వాటర్ అయితే వేసుకొని మెత్తగా పేస్ట్ అయితే చేసేసుకుందాం. మరి పల్చగా కాకుండా థిక్గానే అయితే పేస్ట్ అయితే చేసేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టయితే మనకు కరెక్ట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడైతే దీన్ని మనము పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఇంకొక వెడల్పాటి ప్లేట్ తీసుకొని దానిపైన అయితే మీకు ఎంత క్వాంటిటీ ఉందో మీరు తీసుకొని అల్లం మురబ్బా దాన్ని బట్టి బటర్ పేపర్ అయితే కట్ చేసుకొని ప్లేట్ పైన అయితే పెట్టేసుకొని దానిపైన ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ మొత్తం అంతా కూడా గ్రీస్ చేసేసుకోండి. చాలామంది డైరెక్ట్గా ప్లేట్ మీదే ఆయిల్ అప్లై చేసి వేస్తారు. దీనివల్ల పీసెస్ అనేది కట్ చేయడానికి రాదు సరిగా, ప్లేట్కి అతుక్కుపోతాయి. అందుకోసమే బటర్ పేపర్ మీద అయితే జస్ట్ కొంచెం చల్లారితే సరిపోతుంది. ఈజీగా ఏ షేప్ అయినా కూడా ఈజీగా మనకు స్టిక్ అవ్వకుండా ఊడొస్తాయి అన్నమాట. అందుకే బటర్ పేపర్ అనేది ఇట్లాంటి పాకం చేసుకున్న రెసిపీలకైతే చాలా ఉపయోగపడుతుంది. ఇలా అంతా కూడా నెయ్యి అప్లై చేసుకున్నాక ఈ ప్లేట్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసేసుకొని అందులోకైతే మనం ఒక గ్లాసు అల్లం ముక్కలు తీసుకున్నాం కాబట్టి రెండు గ్లాసుల బెల్లం తురుము తీసుకుంటున్నా. దాంతోపాటుగా ఇంకొక హాఫ్ గ్లాస్ దాకా పంచదార తీసుకుంటున్నా. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ సరిపోతుంది. మనము ముదురు పాకం రావాలి కాబట్టి ఎక్కువ వాటర్ వేసినంత పాకం రావడానికి చాలా టైం అయితే తీసుకుంటుంది. అందుకే హాఫ్ గ్లాస్ వాటర్ అయితే మనకు కరెక్ట్గా సరిపోతుంది. కావాలనుకుంటే మీరు బెల్లము రెండు గ్లాసులకు బదులుగా ఒకటిన్నర గ్లాసు బెల్లం వేసుకొని ఒక గ్లాస్ దాకా పంచదార కూడా వేసుకోవచ్చు. నేనైతే రెండు గ్లాసుల బెల్లం వేసుకున్న, హాఫ్ గ్లాసు పంచదార వేసుకున్నాను. ఈ పంచదార వేయడం కూడా ఎందుకంటే బెల్లం ఒక్కటే వేసినట్టయితే మనకు పంటి కింద పడినప్పుడు పూర్తిగా సాగుతుందనమాట. అలా సాగకుండా ఉండాలంటేనే కాస్త పంచదార అయితే యాడ్ చేయాలి కాబట్టి చేశాను. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని పాకం అయితే రావాలి మనకు, ముదురు పాకం అయితే రావాలి బాగా. కాసేపటి తర్వాత పాకం రావడం అయితే స్టార్ట్ అవుతుంది. మీరైతే మాటి మాటికి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక కప్పులో వాటర్ అయితే తీసుకొని అందులోకి కొంచెం కొంచెం ఇది వేసుకుంటూ చూసినట్టయితే పాకం వచ్చిందో లేదో మనకి ఈజీగా తెలిసిపోతుంది. కొద్దిగా పాకం రావడం స్టార్ట్ అయినప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ దాకా యాలకుల పొడి, పావు టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలి. దీనివల్ల టేస్ట్ తర్వాత ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అల్లంకి తోడు యాలకులు కూడా తొందరగా డైజెస్ట్ అవ్వడానికి అయితే మనకు ఉపయోగపడతాయి. ఇప్పుడు ఇంకోసారి అయితే మనం చెక్ చేసుకుందాము ముదురు పాకం వచ్చిందో లేదో. ఇంకా కొంచెము లేత తీగ పాకమే ఉంది. ఇంకా ఇంకొక రెండు నిమిషాల పాటు మనమైతే ఇలాగే పాకం రానివ్వాలి.
చూడండి, ఎక్కడ వేసింది అక్కడే ఉన్నట్టయితేనే మనకు కరెక్ట్గా పాకం వచ్చినట్టు. చేత్తో ఇలా రౌండ్గా అనుకొని కొంచెం వేసినట్టయితే సౌండ్ అనేది రావాలి మనకు, అప్పుడే పాకం కరెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు మనం పక్కన చేసి పెట్టుకున్న అల్లం మిశ్రమాన్ని అయితే వేసేసుకుందాం అంతా కూడా. ఇది వేసిన తర్వాత మనం కంటిన్యూస్గా అయితే కలిపేయాలి, ఎందుకంటే పాకం అనేది బాగా దగ్గర పడిపోయింది కాబట్టి తొందరగా అడుగు అనేది మాడిపోతుంది. దానికి తోడు అల్లం పేస్ట్ కూడా వేసాం కాబట్టి ఇంకా తొందరగా అయితే మాడిపోతుంది. కలుపుతూనే ఉండాలి కంటిన్యూస్గా. ఈ మిశ్రమం అంతా కూడా ఇంకా బాగా దగ్గర పడిపోతుంది, కలర్ కూడా ఇంకొంచెం డార్క్ కలర్ అనేది వచ్చేస్తుంది. అంతవరకు కూడా మనము కలుపుతూనే కలుపుతూనే ఉండాలి. ఎంత థిక్గా వస్తే మనకు అంత బాగుంటుంది, అంత పీసెస్ కూడా చక్కగా వస్తాయి. లేదంటే పీసెస్ అనేది చక్కగా అనేది కట్ చేసినా కూడా రావు. చూడండి, థిక్నెస్ అనేది వచ్చేసింది కదా మనకు. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు కలిపేసుకున్న తర్వాత మనమైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం రెడీగా ఉంచుకున్న బటర్ పేపర్ మీద అయితే మొత్తం అంతా వెడల్పుగా వేసేసుకోవాలంతా కూడా. దీనివల్ల మనం స్ప్రెడ్ చేయాల్సిన అవసరం ఎక్కువగా ఉండదన్నమాట. ఈజీగా జస్ట్ అలా అనేసి స్ప్రెడ్ చేసేస్తే సరిపోతుంది, తొందరగా కూడా ఆరిపోతుంది. ఇది పూర్తిగా ఆరిపోయేదాకా ఉండకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనమైతే పీసెస్గా కట్ చేసుకోవాలి. పూర్తిగా ఆరిపోయినట్టయితే పీసెస్ కట్ చేయడం కొంచెం కష్టమవుతుంది, పొడి పొడిగా అయిపోతుంది అంతా కూడా. చెక్ చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు పీసెస్గా అయితే కట్ చేసేసుకోండి. నాకైతే కొంచెం గోరువెచ్చగా ఉంది ఇప్పుడు. జస్ట్ ఇలా నైఫ్తో అయితే ఘాట్లు పెట్టేసి పక్కన పెట్టేసుకుంటాను. ఇంక ఇది తర్వాత పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం ఎక్కడైతే ఘాట్లు పెట్టుకున్నామో అక్కడికే కరెక్ట్గా అయితే పీసెస్ చీలిపోతాయి. తర్వాత లేదంటే షేప్ లేకుండా ఎక్కడ పడితే అక్కడ విరిగిపోతాయి. సో చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయింది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, తక్కువ టైము, పిల్లలకు మంచి ఆరోగ్యము, జలుబులున్నా లేదా జ్వరం ఉన్నా వాళ్లకు కళ్ళు తిరుగుతున్నా ఇది చాలా ఉపయోగపడుతుంది. అండ్ ఉండేది కూడా చాలా రోజుల పాటు మనము స్టోర్ చేసుకోవచ్చు దీన్ని. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. నా వీడియోని మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.